యూట్యూబ్ Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం పులివెందుల టపాసు అంగళ్ళు అడుగడుగున విలేకరులవే అనే అంశంపై విశ్లేషణ. మీ సీనియర్ జర్నలిస్ట్ జనగల కృష్ణయ్య. పులివెందులలో ప్రతి ఏడాది టపాసుల అంగళ్లను లైసెన్సుల విధానంలో ఏర్పాటు చేసుకుంటారు. గతంలో పులివెందులలో టపాసు అంగళ్ళు కేవలం ఐదారు మందికే ఉండేవి. కానీ రాను రాను టపాసుల అంగళ్లకు లైసెన్స్ ఇచ్చే విధానంలో ఎక్కువ అయ్యింది. సరే, ఈ విషయాన్ని పక్కన పెడితే రెండు రోజులు టపాసుల అంగళ్ళు ఏ విధంగా ధరను పెంచుకుంటారో, ఏ విధంగా లావాదేవాలు లావాదేవీలు కొనసాగిస్తారో అనే అంశంపైనే టపాసుల అంగళ్లకు కాసులే కాసులు. అరే ఇదేందో బాగుంది అని నిగ్గదీసి అడుగు ఈ సిగ్గులేని సమాజాన్ని, అగ్గితోటి కడుగు అనే అంశం మీకు గుర్తొస్తుంది కదా. అన్యాయం జరిగే చోట ఎవరు ఉండాలి? విలేకరులు ఉండాలి. అన్యాయాన్ని ప్రశ్నించే చోట ఎవరు ఉండాలి? విలేకరులు ఉండాలి. కానీ ఈ విలేకరులే టపాసులు అంగళ్ళ విషయంలో అడుగడుగున వాళ్ళవే. ఎందుకు ఈ పరిస్థితి వచ్చింది అంటే, గతంలో ఐదారు మంది లైసెన్సులు ఉండే పరిస్థితి రాను రాను విలేకరుల హవా కొనసాగుతూ వచ్చింది. ఆ విలేకరుల హవా కొనసాగుతూ వచ్చినప్పటికీ హద్దులు లేవు. ప్రముఖ ఛానళ్ళు, ప్రముఖ దినపత్రికల విలేకరులు, యూట్యూబ్ ఛానల్స్ అనుకోండి, ఆ తర్వాత ఇతర ఛానల్స్ అనుకోండి, అందరూ కూడా ఈ టపాసుల అంగళ్ళ మీదనే పడ్డారు. ఇంకేముంది, పులివెందుల్లో టపాసుల అంగళ్ళు ఎక్కువ అయ్యాయి అడుగు అడుగున, అది కూడా విలేకరులకే. అంటే పులివెందుల వినియోగదారులను మోసం చేస్తున్నట్లే కదా. ధరలు విపరీతంగా పెంచి అటు తర్వాత వాళ్ళను మోసం చేయడానికే కదా. మన సంపాదనే ముఖ్యమా ప్రశ్నించాల్సిన విలేకరులే ఈ విధమైన అంగళ్లను ఏ విధంగా స్థాపిస్తున్నారో దానికి అధికారుల ఒత్తాసు ఏ విధంగా ఉందో స్పష్టంగా అర్థం అవుతూ ఉంది. అందులో భాగంగా నేను టపాసుల కోసం వెళితే దాదాపు అడుగడుగున విలేకరులే. ఏంటి పరిస్థితి, ఎక్కడ ఈ పరిస్థితి అంటే, సార్ ఇది నా తప్పిదం కాదు, సార్ ఇది నా అంగడి, సార్ ఇది నా బంధువుల అంగడి, సార్ నేను అంగడి పెట్టుకున్నా, సార్ ఇది నా అంగడి అంటారు. కానీ ఇదేందయ్యా విలేకరులే ఈ విధంగా టపాసుల అంగడి పెట్టడం ఏమిటి అనే తతంగం కొనసాగుతూ ఉన్నట్లే కదా అని నేను ప్రశ్నిస్తా ప్రశ్నించా. కాగా గతంలో కూడా విలేకరుల అంగళ్ళు ఉండేటివి, కేవలం ఒకరి మినహా ఇద్దరి మినహా. ఆ విలేకరుల దందాతో మొత్తం విలేకరుల టపాసుల అంగళ్ళే దర్శనమిస్తూ ఉన్నాయి పులివెందుల టపాసుల అంగళ్ళ విషయంలో. ఇది పులివెందుల ప్రజానికం తెలుసుకోవాలి. విలేకరులు, ప్రశ్నించే విలేకరులు టపాసుల అంగళ్ళు ఏర్పాటు చేస్తూ ఉన్నారు అంటే, వాళ్ళకు లైసెన్సులు ఏ విధంగా అధికారులు ఇస్తూ ఉన్నారు అంటే వినియోగదారులను దోచుకోవాలి అని కదా. పిల్లలు పెద్దలు టపాసులు పేల్చే టపాసులు పేల్చేందుకు ఆసక్తి చూపుతారు. ఈ రెండు రోజులు ఈ రెండు రోజులు వేలు వేలు సంపాదించాలి అని ఉండొచ్చు వ్యాపారస్తులకు. అది కూడా గతంలో ఎవరైతే వ్యాపారాలు చేసుకుంటున్నారో, గతంలో ఎవరైతే లైసెన్సులు పొందారో వాళ్ళు చేసుకోవచ్చు. కానీ వీళ్ళు కూడా లైసెన్సులు సంపాదించుకున్నారో సంపాదించుకోలేదో మనకు తెలియదు. కానీ ఈ విలేకరుల టపాసుల అంగళ్ళు మటుకు రో ఏడాదికి ఏడాదికి పెరుగుతూ ఉన్నాయి. ఇంకా వచ్చే భవిష్యత్ కాలంలో విలేకరులదే హవా, విలేకరులకే టపాసుల అంగళ్ళు ఈ అధికారులు కేటాయిస్తారేమో. ఏంటి ఈ పరిస్థితి? ఎక్కడ ఈ పరిస్థితి? పులివెందుల ప్రజానికం గమనించాలి అన్నదే మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగుల కృష్ణయ్య. నమస్తే.